హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే శనివారం పౌర్ణమి ముందు రోజు కాబట్టి రాత్రి పది లోపు ఎండుమిరపకాయలతో ఇలా చేస్తే చాలు, తొంభై నిమిషాల్లో మీ దశ మారిపోతుంది. ఇష్ట అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి కూడా. మీకు రాజయోగం ప్రాప్తిస్తుంది. కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎండుమిరపకాయల గురించి అందరికీ తెలుసు. అందరి ఇండ్లల్లో ఎండుమిరపకాయలు ఉంటాయి. ఎండుమిరపకాయలతోనే కారం చేసుకుంటాం. ఎండుమిరపకాయల పరిహార శాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఉంది. ఎండుమిరపకాయలు ఎంతో పరిహారం చేసిన నూటికి నూరు శాతం మంచి ఫలితం వస్తుంది. చాలామంది పెద్దలు ఎండుమిరపకాయలు హస్త్రం తెలుసు. ఎండుమిరపకాయలకు నెగిటివ్ ఎనర్జీ తీసే శక్తి ఉంది. ఈ శక్తి ఉంటుంది. అందుకే పెద్దలు ఎండుమిరపకాయలను ఉప్పును దిష్టి తీసి ప్రత్యేకించి పౌర్ణమి ముందు రోజు వచ్చే రోజు ఎండుమిరపకాయలతో చక్కగా ఈ పరిహారాన్ని చేసుకుంటే తొంభై నిమిషాల్లో మీకు మంచి ఫలితం వస్తుంది. ఎట్లాంటి దిష్టి ఉన్నా, ఎట్లాంటి కష్టాలు ఉన్నా, ఎట్లాంటి దరిద్ర బాధలు ఇవన్నీ కూడా పోతాయి. కొన్నిసార్లు కొంచెం మంచి బట్టలు వేసుకొని బాగా రెడీ అయినప్పుడు అందరి కళ్ళు మన మీద పడతాయి, తగులుతుంది. చెడు చూపులు, నెగిటివ్ ఎనర్జీ దిష్టి మాత్రమే ఉంటుంది. ఆ దిష్టి పోయే నుండి బయటపడడానికి ఎండుమిరపకాయలు బాగా ఉపయోగపడతాయి. ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. దిష్టి అనే కాదు, కష్టాలు ఉన్నవారు, దరిద్ర సమస్యలు ఉన్నవారు, ఇంట్లో పిల్లలు ఎక్కువగా దిష్టి తగులుతుంది, పిల్లలు ఎక్కువగా అనారోగ్యానికి గురి అవుతూ ఉన్నారు అని బాధపడేవారు అందరూ కూడా పౌర్ణమి ముందు రోజు ఎండుమిరపకాయలతో ఈ పరిహారం చేశారంటే చాలు, చక్కటి ఫలితాలు కలుగుతాయి. జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ తిరిగిపోతుంది. తొంభై నిమిషాల్లోనే మీరే మార్పును చూడగలుగుతారు. మరి పౌర్ణమి ముందు రోజు ఎండుమిరపకాయలతో అసలు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ముందు గాడిద గారెలు ఎందుకు తిందో తెలిపే కథను విందాం. చాకలి పని చేసే వాళ్లకు ఒక గాడిద ఉండేది. దాని పేరు గుడ్డు. బట్టలు మోసుకుంటూ బియ్యం సరుకులు తెచ్చుకుంటూ పక్క ఊళ్ళో ఉన్న కూతురు ఇంటికి వెళ్ళేటందుకు అన్నింటికి తిరిగే దానికి ఉంది. ప్రయాణం కోసం మల్లేషు పచ్చళ్ళు, పిండి వంటలు, కూరగాయలు సంచులు నిండా కట్టాడు. వేడిగా గారెలు వేసింది కూతురికి తీసుకువెళ్దామని. సీతమ్మ అంటే చాలా ఇష్టం, తీసుకొని వెళ్దాం అని అన్నారు. సీతాలు వంటింట్లోకి వెళ్ళి సరిగ్గా పదే పది గారెలు వేసింది. చుట్టుపక్కల ఇండ్లలో అందరికీ వాసన వచ్చి నోర్లు ఊరాయి. పక్కింట్లో ఉన్నవారు, ఏం చేశావు వదిన, అంతా గుమగుమలాడిపోతుంది ఉన్నాయి అని అంటూ, అల్లుడికి గారెలు అంటే చాలా ఇష్టం కదా వదిన, అందుకే ఇప్పుడు గారెలు వేశాను, ఇదిగో ఒకటి చూడు అని ఇచ్చింది. వాళ్ళిద్దరికి తలా ఒకటి గారె ఇచ్చింది. సీతాలు వాళ్ళు తింటూ ఉంటే ఉండలేకపోయి నేను వీరికి మూట కట్టేస్తా అని బయటకు వచ్చాడు. ఇంకా అట్లానే వాటి దగ్గరకు వెళ్ళి చకచక రెండు గారెలు తినేశాడు. బాగా వచ్చాయి, రుచిగా భలే ఉన్నాయి అంటూ అయిపోయాయి. తిను తినిపోయే తినుకుంటూ సీతాలు అంది, ఏమంది గారె మూట భలేగా లేదు కదా అని అనుకుంటూ ఉన్నారు. బాగా వచ్చాయి, ఇంకో రెండు తిను అనేసి పళ్ళు కొరుక్కుంటూ అన్నది కదా. మల్లేషు ఇంకో రెండు గారెలు లాగించేశాడు. వాళ్ళు వెళ్ళగానే సీతాలు మల్లేష్తో, ఈ ఎందుకు తిన్నావంటే అట్లా తినేసావు అని చూసింది. నేను మనిషినే కదా. దాంతో మల్లేషు సీతాలను బుజ్జగించి తమకు ఇంకో రెండు గారెలు లాగించి ఆమెను రెండు గారెలు తినబెట్టాడు. దీంతో కాసేపటికి గాడిద వాసన అన్ని పీల్చుకున్న గాడిద ఇంకా తట్టుకోలేకపోయి పేరుతో ఇంట్లోకి వెళ్ళేసి మిగిలిన రెండు గారెలు లటుక్కున చక్కగా మింగేసింది. అది చూసిన సీతాలు లబో దిబో అని గారెలు అన్ని తినేసింది అయ్యో అంటూ దాంతో మల్లేషు కొట్టి పట్టుకొని గాడిద వెంట బిడ్డ కోసం అన్న గారెలు మొత్తం తినేసింది, ఎందుకు దీని నోరు వచ్చింది అని అరుస్తూ అతనిని వెంట సీతాలు కూడా పరుగు పెట్టింది. ఇది చూసిన గాడిద తలా రెండు తిన్నారు కదా, నేను రెండే తిన్నాను అనుకుంటూ అది ఆయన తనను తాను కాపాడుకోవడానికి కాబట్టి అదే చదువుకున్నది రోడ్డు పైన పరుగు పెట్టుతూ ఉంది. దూరం సీతాలు అలసిపోయింది. చేతులలో వెక్కి తిరిగి వచ్చేసింది. అప్పటికి ఊరి పొలిమేర దాకా చేరుకున్న గాడిద కొంచెం సేపు చాలా ఆలోచించి, రెండు గారెలే కదా తింటే తట్టుకోలేని యజమాని వృధా అని అనిపించింది దానికి. అది ప్రాంతంలో దొరికిన గడ్డినే వెతికి అక్కడ తిని నిద్రపోయేందుకు చూసింది. అయితే కొంతసేపటికి దానికి నిద్ర రాలేదు. ఒకవైపు నుండి మల్లేషు కట్టె పట్టుకొని వస్తున్నాడేమో, మరోవైపు నుండి పాములు తేళ్లు తిరుగుతున్నట్లు, మరోవైపు పులులు తోడేళ్ళు వచ్చి మీద పడిపోతున్నట్లు అనిపించింది. జ్వరంతో వణికిపోయింది. సాయంత్రం అయ్యేసరికి అదే లేచి వెనక్కి తిరిగి చూసేసరికి మల్లేషు ఇంటికి తీసుకు వెళ్ళలేకపోతే నిద్రపోక అంటూ సరిగ్గా ఉంది. ఆ సమయానికి వెతుక్కుంటూ వచ్చాడు మల్లేషు. అతని చేతిలో కర్ర లేదు. దాంతో గారెలు తింటే సరేలే ఏం చేస్తావు, ఈసారి నుండి తినకు అంటూ దానిని బరువు వేసి బిడ్డకు ఊరికి తీసుకువెళ్ళాడు. కోసం గారెల కోసం చేసినానమ్మ, కానీ ఇదిగో ఈ గాడిదే తినేసింది అని ఒకటి చెప్పింది. దాంతో మల్లేషు బిడ్డకు చెప్తూ ఉంటే గాడిద కూత అలా సిగ్గేసినట్లు అయ్యింది. దాంతో తల దించుకొని ముఖంతో నిలబడింది. అక్కడ తెల్లవారగానే మల్లేషు దాని ఇంటికి తెచ్చుకొని ఎప్పుడు కట్టేసే చోట కట్టేశాడు. అబ్బా ఇల్లు చేరుకున్నాను ఇంకా అని తృప్తిగా నిద్రపోయింది. అయినా ఆ తర్వాత సంవత్సరం వరకు అందరూ కూడా దాన్ని వదిలేస్తే అది ఎన్నో చేసింది అని తిడుతూనే ఉన్నారు. ఇక వీడియోలోకి వస్తే పిల్లలకు పెద్దలకు తరచూ అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. తలనొప్పి వస్తుంది, సరిగ్గా నిద్రపోరు, ఏ పని చేసినా సెల్ఫ్ అవుతూనే ఉంటారు, దృష్టి తగులుతుంది. ఆర్థిక సమస్యల ద్వారా కూడా చాలామంది సతమతమైపోతూ ఉంటారు. నెగిటివ్ ఎనర్జీ, దిష్టి, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇట్లాంటి సమస్యలు మీకు కూడా ఉంటే పౌర్ణమి ముందు రోజు ఎన్నో ఎండు మిరపకాయలతో ఒక చిన్న పరిహారం చేస్తే పరిహార శాస్త్రం చెప్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. పౌర్ణమి రోజు ఉంది కదా, రాత్రి ఆరు నుండి పది గంటల మధ్యలో నాలుగు ఎండుమిరపకాయలను తీసుకోండి. తీసుకొని ఆ ఎండు మిరపకాయలకు కొంచెం కదుపుతూ ఎన్ని నల్ల మిరియాలను కొన్ని కలిపిన ఆ తర్వాత ఇంకా పెద్దవారిని పిలిచి వారికి రెండు చేతులలో రెండు రెండు ఎండు మిరపకాయలను ఇచ్చి కొంచెం ఉప్పు ఆవాలు ఇయ్యండి. ఆ పెద్దవారు లేకపోతే మీరేసైనా రెండు చేతుల్లోకి రెండు ఎండుమిరపకాయలను ఉప్పును ఆవాలను తీసుకొని మీ ఇంటి మెయిన్ డోర్కు బయటకు వెళ్ళి పదకొండు చుట్టూ లేదా సవ్య దిశలో పదకొండు సార్లు, అపసవ్య దిశలో పదకొండు సార్లు దిష్టి తీయండి. ఇలా దిష్టి తీసేటప్పుడు మీ ఇంట్లో ఉన్న ఈ దిష్టి, ఇరుగు పొరుగు దిష్టి అంతా పోవాలి మనసులో అని అనుకోండి. మిరపకాయలను, ఉప్పును, ఆవాలను తీసుకుని ఏదైనా సరే రెండు రోడ్లు కలిసే చోటికి వెళ్ళి అక్కడ పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళి ముందు కాళ్ళు చేతులు కడుక్కోండి, వెళ్ళండి కడుక్కోండి. పౌర్ణమి ముందు రోజు ఈ చిన్న పరిహారం చేస్తే మీ ఇంటికి ఉన్న దిష్టి మొత్తం కూడా పోతుంది. నెగిటివ్ ఎనర్జీ, కష్టాలు అన్నీ కూడా పోతాయి. పిల్లలు మాత్రం చేయకుండా మంచిగా మారిపోతారు. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది కూడా. మీకు రాజయోగం ప్రాప్తిస్తుంది. ఐదు నిమిషాల్లో మీరు ఇంట్లోకి వెళ్ళి మీ కష్టాలు అన్నీ కూడా, బాధలు అన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి ముందు రోజు రాత్రి ఆరు నుండి పది గంటల మధ్యలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. కాబట్టి మీరు రేపు ఎండుమిరపకాయలతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. చాలా మంచిగా ఉంటుంది. ఈ రోజు రాత్రి పడుకునే ముందు మనసులో ఈ మాటను అనుకుంటే చాలు, తెల్లవారేసరికి మీ ఇంట్లో డబ్బు కట్టలతో నిండిపోతుంది. మీరు కోరుకున్నదంతా ధనం వచ్చి పడుతుంది. మీకు ఉండే అనేక రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మంత్రం తొలగిస్తుంది. ఈ మంత్రాన్ని శని రో శనివారం రోజు రాత్రి పఠించినా చాలా మంచి ఫలితం వస్తుంది. పరిహార శాస్త్రం చెప్తుంది. చాలా శక్తిగా ఉంటుంది. ఎక్కడైతే ఉంటుంది అక్కడ శబ్దం ఉంటుంది. మనం యోగుల ఈ దృష్టిలో అంతా శబ్దమే, దాన్ని నాద శబ్దం అని అంటారు. ఈ శబ్ద సృష్టి ఆమె కొన్ని శబ్దాలు, మూల శబ్దాలు గుర్తుకు వస్తాయి. మనం మంత్రాలు అంటాం అనే మన పెద్ద గదిలో ఒక వేసి తాళం పెడితే మీరు జీవితాంతం అక్కడే జీవిస్తూ ఉంటారు అని అనుకుంటే, ఒకవేళ మీకు ఎన్నో గదికి తాళం వేసిన తాళం చెవి దాంతో చొప్పక తిప్పుతూనే ఉంటారు. అప్పుడు పూర్తిగా ప్రపంచమే మీకు కనిపిస్తుంది. తాళం చెవి ఎక్కడ పెట్టాలో మీకు తెలియకపోతే ఏ ఏం లేదా కుప్పలో పెట్టి తిప్పితే ఏం తెలుస్తుంది? అక్కడ తీసుకువెళ్ళదు. తాళం చెవి అనేది ఈ ఇనుప ముక్క మాత్రమే. కానీ మీరు దాన్ని ఎక్కడ పెట్టాలో తెలుసుకునే ఇక తెలుసుకుంటే అది మీకు తెలుస్తుంది, మరో పూర్తిగా తెలుసుకునేలాగా చేస్తుంది. చాలామంది మంత్రాలను చులకనగా చూస్తారు. మంత్రాలను చింతకాయలు రాలవు అంటూ ఉంటారు. మంత్రాలకు చింతకాయలు రాలవు, కానీ చింత చెట్టు ఎక్కి చింతకాయను కోసి తెచ్చుకునే అంత తెలివి వస్తుంది. అదే మంత్రాలకు ఉన్న శక్తి. మంత్రాలు చదివితే కోట్లు వస్తాయి అంటే కోట్లు వచ్చి పడతాయి అనేమి కాదు. నెమ్మ నెమ్మదిగా కోట్లు సంపాదించుకునే అవకాశాలు వస్తాయి, తెలివితేటలు వస్తాయి అని అర్థం. దీనిని బట్టి మంత్రాలు ఉన్న శక్తి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇక శనివారం రోజు రాత్రి పడుకునే ముందు ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని పఠించినట్లయితే తెల్లవారేసరికి అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలే చెప్తున్నాయి. మరి ఆ మంత్రం ఏమిటి అంటే ఆ విషయం ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒక కష్టం వస్తుంది, ఎక్కువగా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, రాత్రులు నిద్ర పట్టడం లేదు, మనశ్శాంతి లేదు, ధనం చేతిలో నిలవడం లేదు, ఏ పని చేసినా అడ్డంకులు వస్తూనే ఉన్నాయి అని బాధపడేవారు అందరూ కూడా శనివారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. రాస్కారం స్కన్ హన్మంద్రం వై బృంద క్రోమ సేదియే స్తమేత్లే దుర్వ తత్విస్తే. శనివారం రాత్రి పడుకునే ముందు నూట ఎనిమిది సార్లు కానీ, యాభై ఒక్క సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, పదకొండు సార్లు కానీ పఠించండి లేదా వినండి. తెల్లవారేసరికి మీ ఇంట్లో ఏదో ఒక మంచి అనేది జరుగుతుంది. ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. శనివారం ఒక్కరోజు మాత్రమే కాదు, ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు కూడా ఈ మంత్రాన్ని పఠించండి. చాలా ప్రతిరోజు పఠిస్తే మీకు చేసే పనులలో విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అంతేకాదు, ఈ మంత్రం పఠించడం వల్ల ఎట్లాంటి చెడు కలలు రాకుండా మంచి ఆరోగ్యం ప్రాప్తి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు రాత్రి పడుకునే ముందు లేదా ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఈ మంత్రాన్ని పఠించి సకల ఐశ్వర్యాలు పొంది ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.